శ్రీమన్మహాభారతము 476వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 36వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజుతో ఈ రకంగా అంటూ ఉన్నాడు రాజసూయ యాగములో. ఓ ధర్మజ, ఇక్కడికి వచ్చినటువంటి రాజులందరినీ ఒక్కొక్కరిని వేరువేరుగా సన్మానించు, వారికి అర్ఘ్యపాద్యాదులు ఇవ్వు. అందరిలో శ్రేష్ఠుడైనటువంటి సమర్థుడైనటువంటి వారికి ముందుగా అర్ఘ్యాన్ని ఇవ్వు అని భీష్మ పితామహుడు అనగానే ధర్మరాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కురునందన భీష్మ పితామహ, కస్మై భవాన్ మన్యతే అర్ఘ్యం ఏకస్మై కురునందన. నువ్వే చెప్పు ఓ భీష్మ పితామహ, ముందుగా అర్ఘ్యము ఇవ్వదగినటువంటి వారు ఎవరు అని నువ్వు భావిస్తున్నావో నాకు చెప్పవా అని ధర్మరాజు భీష్ముల వారిని అడగ్గానే భీష్ముల వారు తతో భీష్మః శాంతనవః బుద్ధ్యా నిశ్చిత్య వీర్యవాన్ అమన్యత తదా కృష్ణం అర్హనీయతమం భువి. భీష్ముడు తన బుద్ధి చేత బాగా నిర్ణయం చేసి లోకములో పూజింపదగినటువంటి వారు అందరిలోకెల్లా సాక్షాత్తుగా శ్రీకృష్ణుడే మిక్కిలి ఎక్కువగా పూజింపతగినటువంటి వాడు అని భీష్ముడు భావించి ధర్మరాజుతోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, ఏష హ్యేషాం సమస్తానాం తేజోబల పరాక్రమైః. ఈ రాజులందరిలో తేజస్సు, బలము, పరాక్రమము వీటన్నింటిలో ఎక్కువగా ప్రకాశిస్తున్నటువంటి వారు శ్రీకృష్ణ భగవానుడు. కాంతి గోళాల మధ్యలో ప్రకాశిస్తున్న సూర్యునిలాగా ప్రకాశిస్తున్నవాడు శ్రీకృష్ణ భగవానుడు.
గాలి లేని చోట వాయువులాగా ప్రకాశిస్తున్నటువంటి వాడు శ్రీకృష్ణ భగవానుడు. ఆ శ్రీకృష్ణుడి చేతనే భాసితం హ్లాదితం చైవ కృష్ణేనేదం సదోహినః. ఆ శ్రీకృష్ణుడు ఇక్కడ ఉండటము చేతనే ఈ రాజసూయ యాగ సదస్సు ప్రకాశిస్తోంది, ఆనందిస్తోంది అని భీష్ముడు తన అభిప్రాయాన్ని ధర్మరాజుకు చెప్పి ప్రతాపవంతుడైనటువంటి సహదేవుడిని ఆజ్ఞాపించాడు. సహదేవా, శ్రీకృష్ణుడికి అర్ఘ్యము ఇవ్వటము కోసము కావలసినటువంటి ఏర్పాట్లను చెయ్యి అని చెప్పగానే సహదేవుడు దానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేశాడు. ఇక వెంటనే ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుడికి ఉత్తమమైనటువంటి అర్ఘ్యాన్ని ఇచ్చాడు. కృష్ణుడు కూడా ప్రతి జగ్రాహ తత్కృష్ణ శాస్త్రదృష్టేన కర్మణ, కృష్ణుడు కూడా ఆ అర్ఘ్యాన్ని శాస్త్రోక్తమైనటువంటి కర్మగా స్వీకరించాడు. అయితే ఆ పని కృష్ణుడికి ప్రథమ అర్ఘ్యాన్ని ఇవ్వటమనేటటువంటి దానిని శిశుపాలుడు సహించలేకపోయాడు. మహాబలవంతుడైనటువంటి ఆ శిశుపాలుడు భీష్ముడిని, ధర్మరాజును, వాసుదేవుడిని కూడా నిందించటం మొదలుపెట్టాడు ఆ సభలో. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.